ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి 6వ సర్గ ఎందలి 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత జార విడిచిన అలంకారములను సుగ్రీవుడు రామునకు చూపుట అనే కథగా విందాం. సుగ్రీవుడు సంతోషిస్తూ రఘువంశీయులకు ఆనందాన్ని కలిగించే ఆ రామునితో మరల ఈ విధంగా పలికాడు. రామా, నీవు నీ సోదరుడైన లక్ష్మణునితో కలిసి ఈ నిర్జన వనంలోకి ఎందుకు వచ్చావో నీ సేవకుడు మంత్రులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు నాకు చెప్పాడు. వనములో నివసిస్తున్న నీ భార్య అయిన విలపిస్తున్న జనకరాజకుమారి సీతను నీవు ధీమంతుడైన లక్ష్మణుడు లేని సమయమందు రాక్షసుడు అపహరించినాడు అనే విషయాన్ని కూడా చెప్పాడు. ఆ రాక్షసుడు అవకాశానికై చూస్తూ ఉండి జటాయువును చంపి నీకు భార్యావియోగ దుఃఖాన్ని కలిగించాడు అని కూడా చెప్పాడు. భార్య వియోగం వలన కలిగిన నీ దుఃఖం అచిరకాలంలో తొలగిపోతుంది. నష్టమైన వేదమును వలె ఆమెను నేను తీసుకుని వస్తాను. నీ భార్య పాతాళంలో ఉన్న ఆకాశమునందున్న నేను ఆమెను తీసుకువచ్చి నీకు ఇస్తాను. నేను చెప్పే ఈ మాట సత్యం. ఇంద్రునితో కూడిన సురులు గాని అసురులు గాని నీ భార్యను విషము కలిపి వండిన భక్ష్యములను వలె జీర్ణించుకోలేరు. దుఃఖాన్ని విడిచిపెట్టు. నేను నీ భార్యను తీసుకువస్తాను. భయంకరములైన పనులు చేసే ఆ రాక్షసుడు అపహరించుకొని పోవుచూ ఉండగా ఆ రావణుని ఒడిలో ఆడసర్పం వలె దొర్లుతూ రామా రామా అని, లక్ష్మణ అని వికృత స్వరంతో ఏడుస్తూ ఆనాడు నాకు కనబడిన స్త్రీ సీతయే, సందేహం లేదు, ఊహచే తెలుసుకుంటున్నాను. నేను ఇంకా నలుగురితో కలిసి పర్వతంపై ఉండగా చూసి ఆమె తన ఉత్తరీయాన్ని శ్రేష్టములైన అలంకారములను జారవిడిచింది. వీటిని అన్నింటినీ తీసి మేము జాగ్రత్త చేశాం. నేను వాటిని తీసుకుని వస్తాను, నువ్వు గుర్తించు అని పలికాడు. అప్పుడు రాముడు ప్రియవాక్యాలు పలికే ఆ సుగ్రీవునితో ఈ విధంగా అన్నాడు. మిత్రుడా, శీఘ్రంగా తీసుకురా, ఆలస్యమెందుకు? పిమ్మట సుగ్రీవుడు రాముని మాటలు విని రామునకు ప్రియాన్ని చేకూర్చాలి అనే కోరికతో ప్రవేశించడానికి కష్టమైన పర్వత గుహలోకి శీఘ్రంగా ప్రవేశించాడు. సుగ్రీవుడు ఆ ఉత్తరీయమును అలంకారములను తీసుకువచ్చి ఇవిగో చూడు అని రామునకు చూపాడు. రాముడు ఆ ఉత్తరీయాన్ని శ్రేష్టములైన అలంకారములను గ్రహించి చంద్రుడు పొగమంచు చేత కప్పబడినట్లు బాష్పం చేత ఆవరింపబడ్డాడు. సీత మీద ఉన్న ప్రేమ చేత బయలువెడలిన కన్నీరు కప్పగా ఆ రాముడు ధైర్యాన్ని విడిచి, ఆ ప్రియా, అని ఏడుస్తూ మూర్ఛ చెంది నేలపై పడ్డాడు. రాముడు ఉత్తమములైన ఆ అలంకారములను మాటి మాటికి వక్షస్థలమునందు ఉంచుకుంటూ కలుగులో ఉన్న కోపించిన సర్పం వలె నిట్టూర్చాడు, బుసలు కొట్టాడు. కన్నీళ్లు అవిచ్ఛిన్నంగా కారుతూ ఉండగా రాముడు అక్కడే ఉన్న లక్ష్మణుని చూసి దైన్యంతో విలపించ ప్రారంభించాడు. లక్ష్మణ, రాక్షసుడు అపహరించుకొని పోతున్నప్పుడు సీత తన శరీరం నుండి తీసి నేలపై జారవిడిచిన ఈ ఉత్తరీయము అలంకారాలు చూడు. హరింపబడుతున్నప్పుడు సీత ఈ అలంకారములను పచ్చికతో నిండిన నేల మీద జారవిడిచింది నిశ్చయం. అందుచేతనే ఇవి విరిగిపోకుండా పూర్వం వలె ఉన్నాయి. రాముని మాటలు విని లక్ష్మణుడు ఈ విధంగా పలికాడు. నాకు బాహుపురులు గాని కుండలములు గాని తెలియవు. కానీ నిత్యము సీతకు పాదాభివందనం చేస్తూ ఉండడం చేత ఆమె నూపురములను గుర్తించగలను. పిమ్మట రాముడు సుగ్రీవునితో ఈ విధంగా పలికాడు. సుగ్రీవుడా, నాకు ప్రాణముల వలె ఇష్టురాలైన నా ప్రియురాలిని భయంకరమైన రూపం గల రాక్షసుడు ఏ దేశానికి తీసుకుని పోతుండగా నువ్వు చూసావో చెప్పు. నాకు దుఃఖాన్ని కలిగించిన ఆ గొప్ప రాక్షసుడు ఎక్కడ నివసిస్తున్నాడు? వాని మూలమున నేను రాక్షసులనందరినీ నశింపచేస్తాను. ఆ రాక్షసుడు సీతను అపహరించి నాకు కోపాన్ని కలిగించడం ద్వారా తన ప్రాణాలు విడవడానికి మృత్యుద్వారాన్ని తెరిచాడు. నా ప్రియురాలైన సీతను బలాత్కారంగా వనం నుంచి తీసుకుని పోయిన ఆ రాక్షసుడెవరో చెప్పు. నా శత్రువైన వానిని నేను ఇప్పుడే యమలోకానికి పంపిస్తాను అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండమైన కిష్కింధాకాండ యందలి 6వ సర్గ యందుగల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత జారవిడిచిన అలంకారములను సుగ్రీవుడు రామునకు చూపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 7వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 25వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు రాముణ్ణి ఓదార్చుట, రాముడు నీ కార్యాన్ని సాధిస్తాను అని సుగ్రీవునితో చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.